Hi guys, this is Premchand icon. Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటిదో ఆల్రెడీ తమ్మునేలో చూసి ఉంటారు. ఎవరైతే Gaddam Raju అనే వాళ్ళ వైఫ్ ఉంటుందో, సో ఆమె కొన్ని విషయాలు చెప్పింది. సో ఇది నాకెలా తెలుసు అంటే, నేను ఒక ఇంటర్వ్యూలో చూసిన, ఆమెను ఇంటర్వ్యూ చేస్తే ఆమె కొన్ని విషయాలు చెప్పింది. నేను ఈమె గురించి వీడియో తీయడానికి రీజన్ ఏంటిదంటే బ్రదర్, ఒకసారి ఆయన వర్షన్లో ఆలోచించినప్పుడు ఈమె వర్షన్లో కూడా ఆలోచించాలి కదా. ఆమె కొన్ని విషయాలు చెప్పింది. అండ్ అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా రెండు మూడు ఇంటర్వ్యూలలో చెప్పిర్రు. సో ఆమె కొన్ని చెప్పిన పాయింట్స్ నేను మీకు చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను సూసైడ్ చేసుకున్నాడు కదా, ఆమె ఏం చెప్తుందంటే, ఎవరైతే ఇంటర్వ్యూ చేసే పర్సన్ ఉంటారో ఆమె రాజు వాళ్ళ వైఫ్ని క్వశ్చన్ వేసింది. క్వశ్చన్ వేస్తే ఆమె ఏం చెప్తుందంటే, ఇంటర్వ్యూ చేసే పర్సన్ ఆమెని క్వశ్చన్ వేసింది, బయట జనాలు ఏమనుకుంటున్నారంటే మీ టార్చర్ వల్లనే చనిపోయింది అని చెప్పేసి అంటున్నారు, దానికోసం మీరు ఏమంటారంటే, ఈమె ఏమన్నదంటే టార్చర్ అనే విషయం వస్తే అది నేను అనుభవించిన అని చెప్పేసి అంటుంది. అది ఎలాగంటే, వీళ్ళకు పెళ్ళైన కొత్తలో అంటే టూ త్రీ మంత్స్ తర్వాత ఈమెను ఇబ్బంది పెట్టేవాడట, కొట్టేవాడంట, కొంచెం ఏమేమి మాటలు అనేవాడంట. సో ఆ పెళ్ళైన కొత్తలనే త్రీ మంత్స్కే ఆమె ఇతని పైన కంప్లైంట్ ఇచ్చిందట పోలీస్ స్టేషన్లో. ఎందుకంటే ఇట్లా ఇతను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి పెళ్ళైన కొత్తలో త్రీ మంత్స్కే ఇతని పైన కంప్లైంట్ ఇచ్చిందట. అంటే అతను కూడా కొంచెం బ్రతుకున్నప్పుడు నన్ను ఇబ్బంది పెట్టేవాడు అని చెప్పేసి అని అంటుంది. అండ్ అలాగే ఆమె ఏదో జాబ్ కూడా చేసేదట. జాబ్ చేస్తే అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టిండట, నువ్వు జాబ్ చేయకు ఏమద్దు అని చెప్పేసి ఆమె మీద కొంచెం అనుమానం పడేటోడట. అంటే వేరే వాళ్ళతో ఏమైనా కథలు పడితే కావచ్చు అని చెప్పేసి కొంచెం అనుమాన పడేటోడట. ఎవరితో మాట్లాడనిచ్చేవాడు కాదట. మరి నా పైన ఎందుకు ఇంత డౌట్ పడుతున్నావు అంటే, నువ్వేదైనా ఏమైనా చేస్తావనే కొంచెం డౌట్ ఉంటుంది అని చెప్పేసి అట్లా డౌట్ పడేటోడట. అంటే ఆమెతో నువ్వేమైనా తర్వాత ఏమైనా చేస్తావనే డౌట్ ఉంటుందని చెప్పేసి ఆమెతో అనేటోడట. కొంచెం ఇంకా మిస్బిహేవ్ చేసేవాడట. అంటే వాళ్ళ అమ్మను కూడా తిట్టేవాడంట. అంటే ఇక కొంచెం వర్డ్ కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, అటువంటి వర్డ్స్ వాళ్ళ అమ్మను కూడా తిట్టేటోడట. ఈమె ఒకవేళ మా అమ్మని ఇలా తిడుతున్నావు ఏందని చెప్పేసి రివర్స్ ఈమె అంటే సీరియస్గా మళ్ళీ ఆమెను కొట్టేటోడట. అంటే ఇదే మాట మా అమ్మని తిడుతున్నావు కదా, సేమ్ ఇదే నేను కూడా మీ అమ్మని తిడితే నీకు ఎలా అనిపిస్తుంది అంటే రివర్స్ ఆమెను కొట్టేటోడు అంటే కొంచెం మిస్బిహేవ్ చేసేటోడట. సో చాలా ఇబ్బంది పెట్టేవాడు అని చెప్పేసి ఆమె అంటుంది. కానీ ఒకటి ఆమె నుంచి నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే, ఆమె ఏమన్నదంటే, వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు చాలా గొడవలు వస్తాయి, ఎన్నో గొడవలు వస్తాయి, కానీ ఇటువంటి డిసిజన్స్ ఎవరు కూడా తీసుకోకండి అని చెప్పేసి ఆమె చెప్పింది. సో ఆ ఒక్క పాయింట్ నాకు కూడా చాలా బాగా నచ్చింది ఆ పాయింట్ మాత్రం.
మోరల్ ఆఫ్ the story ఏంటంటే, ఇప్పుడు ఈ మ్యాటర్లో మీరు చూడలేరు, నేను చూడలేదు, కానీ కాకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు చాలా గొడవలు వస్తాయి. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏం గొడవ వచ్చిందో ఎవ్వరికి కూడా తెలియదు. సోషల్ మీడియా ద్వారా మనం వీడియోలు స్ప్రెడ్ చేస్తుంటాం, కానీ కాకపోతే అక్కడ ఏం జరిగింది అనేది వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసు. కొన్ని సీసీ కెమెరాలో కూడా వీడియోస్ వచ్చినాయి, కానీ కాకపోతే అతను సూసైడ్ చేసుకునేది లోపల ఉంది, బట్ వీళ్ళు బయటకు వెళ్ళి చూసి ఇట్లా డోర్ కొట్టి అది ఒకటి మాత్రమే వీడియోలో రికార్డ్ అయింది. ఇక కొంతమంది ఆమెను ఏమంటున్నారంటే, మీరు చూ అంటే సూసైడ్ చేసుకున్నాక కూడా చేసుకుంటే అప్పుడు కూడా మీరు చూసి కూడా సైలెంట్గా ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అది ఏదో కూడా మనకు కరెక్ట్ తెలియదు, ఎందుకంటే వీడియోలో చూసిన ప్రతి ఒక్కటి నిజమైపోదు, చెప్పిన ప్రతి ఒక్కటి నిజమైపోదు. అది ఏమే I mean అది ఏది ఏమైందో వాళ్ళిద్దరు మాత్రమే తెలుసు. కానీ కాకపోతే అలా చేసుకోవడం కూడా అదొకటి కొంచెం ఆయన వేరే చేసిండు, అదొకటి నాకు కొంచెం నెగిటివ్ అనిపించింది. సో కాబట్టి ఎవరైనా కూడా బ్రదర్, వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు చాలా గొడవలు ఉంటాయి, కానీ చనిపోవడం అనేది ఒకటి అట్లా ఎప్పుడు ఆలోచించకండి. మీరు కూడా అంతే, అంటే ఈ వీడియో ద్వారా మీకు కూడా రేపు ఎలాంటి ఆలోచన రాకూడదని చెప్పేసి నీ వీడియో చేస్తున్నా. ఆమె ఏమన్నదంటే, నన్ను బ్రతుకున్నప్పుడు కూడా కొంచెం చాలా ఇబ్బంది పెట్టిండు, అనరాని మాటలు అనేవాడని చెప్పేసి ఆమె చెప్తుంది, వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తారు. ఈవెన్ వాళ్ళ బ్రదర్ అంటే ఆయన అన్ననో తమ్ముడో తెలీదు, సో అతను కూడా చెప్తుండు, అంటే అనరాని మాటలు అనేవాడు, కొంచెం ఇబ్బంది పెట్టేవాడు, కొంచెం మంచిగా చూసుకునేవాడు కాదని చెప్పేసి వాళ్ళ బ్రదర్ కూడా చెప్తున్నాడు. సో ఏది ఏమైనప్పటికీ కూడా అది ఏమైందో వాళ్ళ రాజు వైఫ్ వాళ్ళ పేరెంట్స్ తెలుసు, వీళ్ళకి తెలుసు వాళ్ళ గొడవలేందో. కానీ కాకపోతే ఎంత ప్రాబ్లం ఉన్నా కొంచెం సాల్వ్ చేసుకునేది ఉండే, ఎందుకంటే ఎవరైనా కానీ చనిపోవడం అనేది కరెక్ట్ కాదు కదా. సో కాబట్టి ఇతను చేసినట్టు ఇంకా ఏ కుటుంబాన్ని కూడా ఇటువంటి పరిస్థితి రాకూడదు. ఏ ప్రాబ్లం ఉన్నా సరే బ్రతికి సాధించుకోవాలి, ఏది ఉన్నా కానీ బ్రతికి సాధించుకొని ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితి ఇంకా ఏ కుటుంబానికి కూడా రాకూడదని చెప్పేసి మనసారా భగవంతుని కోరుకుంటున్నా. ఇట్లు మీ Premchand icon. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం, మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దానిలో ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్ అండ్ అలాగే మోటివేషనల్ వీడియోస్, మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తుంటాను. ఇట్లు నేను మీ Premchand icon signing off. జై హింద్.